అమెరికాలో టిక్ టాక్ కార్యకలాపాలను చేజిక్కించుకునే ఒప్పందంపై అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఈ వారాంతంలో సంతకం చేస్తారని శ్వేతసౌధం తెలిపింది. ఒప్పందంలోని నిబంధనల ప్రకారం టిక్ టాక్ను అమెరికా పెట్టుబడిదారులు కొనుగోలు చేస్తారని శ్వేతసౌధం ప్రెస్ సెక్రటరీ కరోలినా లేవిట్ తెలిపారు. సైబర్ నిపుణులతో కూడిన బోర్డు టిక్ టాక్ కార్యకలాపాలను నిర్వహిస్తుందని చెప్పారు. ప్రముఖ సాఫ్ట్వేర్ కంపెనీ ఒరాకిల్ టిక్ టాక్ మాధ్యమానికి సెక్యూరిటీ ప్రొవైడర్గా వ్యవహరిస్తుందని ఆమె వెల్లడించారు. అమెరికా వినియోగదారుల డేటా సంరక్షణ బాధ్యతను ఒరాకిల్ చేపడుతుందని వివరించారు. విదేశీయుల నిఘా ప్రమేయం లేకుండా వినియోగదారుల డేటాను అమెరికాలో ఉన్న ఒరాకిల్ సర్వర్లలో భద్రపరుస్తామని కరోలినా లీవిట్ తెలిపారు. టిక్ టాక్ ఆల్గరిథంను పూర్తిగా మారుస్తామని చెప్పారు. చైనాకు చెందిన బైట్ డాన్స్ సంస్థ అమెరికాలో టిక్ టాక్ కార్యకలాపాలు నిర్వహిస్తుండగా జాతీయ భద్రతా కారణాలతో తమకు అప్పగించాలని అగ్రరాజ్యం కోరింది. లేకుంటే టిక్ టాక్ను నిషేధిస్తామని హెచ్చరించింది. ప్రతిపాదిత ఒప్పందం ప్రకారం అమెరికా పెట్టుబడిదారులు 80% వాటా కొనుగోలు చేయనుండగా మిగిలిన 20% వాటా టిక్ టాక్ మాతృ సంస్థ వద్ద ఉండే అవకాశం ఉంది.